హైదరాబాద్లో ఇమాజిన్ హబ్ ల్యాబ్ లాంచ్ చేసి ఆర్కిడ్స్ ద ఇంటర్నేషనల్ స్కూల్ విద్యా విధానంలో ఒక కొత్త బెంచ్ మార్క్ను ఆవిష్కరించింది. ముఖ్య అతిథిగా బి భారతి లక్సతి నాయక్ ముఖ్య అతిథిగా హాజరై ల్యాబ్ను ప్రారంభించారు. ప్రిన్సిపల్ తబసుం జైది బాచుపల్లి ఆర్కిడ్స్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. బాచుపల్లి క్యాంపస్లో లాంచ్ చేయబడ్డ ఈ ల్యాబ్లు విద్యార్థుల కాగ్నిటివ్ స్కిల్స్ మెరుగుపరచడానికి, సమస్యలు పరిష్కరించి నిశిత బుద్ధిని ప్రేరేపించడానికి, సృజనాత్మకత పెంపొందించడానికి డిజైన్ లీడింగ్ ఇంటర్నేషనల్ K-12 గొలుసు స్కూళ్లలో ఒకటైన ఆర్కిడ్స్ ఇంటర్నేషనల్ స్కూల్ దాని అకాడమిక్ ఎక్సలెన్స్ మరియు ఇన్నోవేషన్ అందించడానికి పేరు పొందింది. ఈ స్కూల్ బాచుపల్లి పసులో క్యాంపస్లో భిన్నమైన ఇమాజిన్ హబ్ ల్యాబ్లను లాంచ్ చేయడానికి గర్విస్తోందని ప్రిన్సిపల్ తెలిపారు.
పాటరీ ల్యాబ్లో చూశారు కదా, క్లే తోటి చాలా మంచి ఇది చేస్తున్నాడు అతను, ఫేస్ మాస్క్ లాంటిది, అది చాలా బాగుంది. అదేవిధంగా ఒక చిన్న ట్రీ చేస్తుంది ఒక పాప. ఇటువంటి క్రియేటివిటీస్ అన్ని బయటకు రావడానికి చాలా బాగా ఉపయోగపడే ఈ ల్యాబ్స్, వీటిని ఆర్కిడ్ స్కూల్ వాళ్ళు ఈ సందర్భంగా చేయడం చాలా సంతోషము. ఈ సందర్భంగా ఆర్కిడ్ స్కూల్ మేనేజ్మెంట్ డి కోస్టా గారికి, అదేవిధంగా స్కూల్లో వైస్ ప్రెసిడెంట్, అదేవిధంగా ప్రిన్సిపల్, టీచర్స్, విహాంగ్, రమణ వీళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నాకు ఈ ఆపర్చునిటీ, ఈ అవకాశాన్ని ఇవ్వడం నాకు చాలా సంతోషంగా ఉందని తెలియజేసుకుంటూ, మళ్ళీ మళ్ళీ ఇటువంటి ప్రోగ్రామ్స్ చెయ్యండి. నేను చాలా స్కూల్స్, భారతీయ విద్యాభవన్ స్కూల్, అదేవిధంగా రవీంద్ర భారతి స్కూల్స్లో కూడా whenever they conduct these kind of programs and these annual days and farewells and all, they call me as chief guest. I go and participate, and I wish you all the very best to the school management. Thank you for giving this opportunity, and I wish you all the very success in your future endeavours. Thank you so much. ఇక్కడ రవి ఇక్కడ ఈ స్కూల్లో వచ్చేసి అతను ఆపరేషన్ జోనల్ హెడ్గా ఉన్నారు. వారి ద్వారా నేను ఇక్కడికి నేను special secretary to government, Telangana government, IAS officer, 2006 batch నాది. నేను పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ డిపార్ట్మెంట్లో ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాను. సో ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. స్టూడెంట్స్కి ఒక ఎంకరేజ్మెంట్ చేసేటటువంటి ఈ ప్రోగ్రాంలో వైస్ ప్రెసిడెంట్ కవితా నాగ్పాల్ అండ్ విహాంగ్ గారు అండ్ రమణ, చందు అండ్ తబస్సుం, చిత్ర కామేశ్వరి అండ్ జయశ్రీ అందరితో పాటు ఇక్కడ పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. పిల్లల ఇప్పటి వరకు మీరు కూడా ప్రెస్ మిత్రులు కూడా ఉన్నారు మాతో పాటు. మరి చూసాము మనము పిల్లల్లో ఉన్నటువంటి స్కిల్స్. ఒక్కొక్క ఒక చిన్న Just
Schools. We are 90 branches pan India across 25 cities, and we have started this new launch of these labs called Imagine Hub, where we have around 9 different kinds of labs, right from robotics to astronomy to DIY to pottery lab to weaving lab. The idea is that we believe that every child is unique and important, and he will be talented in one skill. So if he excels in one skill, I need to give him that opportunity. So hence, thinking and keeping in mind the holistic development of the child, which our curriculum is already known for, giving them a reality, real picture wherein they get hands-on experience is something that we were looking at. And hence we came up with this idea of launching these labs and giving them this experience of how the real life is. Just a definition every curriculum gives, we make them realize what is it. And that's our motto. And that is why if you look at our vision, we have this international curriculum with an Indian approach. We